దేశ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్వాతంత్రం అనేది ఎంతమందికి వచ్చిందని చెప్పేసే విషయాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, ఈ స్వాతంత్రం నీకు వచ్చిందా? నీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సమాజంలో ఎంతమందికి స్వాతంత్రం వచ్చింది? నీ స్నేహితులకు వచ్చిందా? నీ చుట్టాలకు వచ్చిందా? నీకు కావాల్సిన వారికి ఎంతమందికి ఈ స్వాతంత్రం వచ్చిందనే విషయాన్ని ఒక్కసారి గమనించుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎంతోమంది స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు ఎంతోమంది రాజకీయ నాయకులే కానీ, పెత్తందారులే కానీ, ధనికులే కానీ, అలాగే అధికారంలో ఉన్న అధికారులే కానీ ఎంతమంది ఈ యొక్క స్వాతంత్రం ముసుగులో ఎంతమందిని బలి తీసుకుంటున్నారో, ఎంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారో, ఎంతమంది బీదవారిని ఇబ్బంది పెడుతున్నారో ఒక్కసారి మనందరం ఆలోచన చేసుకోవాలి. ఈ సమాజంలో కుల మతాలు అనే భేదాలు, మహిళలు పురుషులు అనే భేదాలు, పేద ధనిక అనే భేదాలు కల్పించి ఎంతో మందిని బలి తీసుకొని కొంతమంది మహిళలు మానభంగాలకు, రేపులకు, అలాగే ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న వారు కూడా ఉండడం ఈ సమాజంలో చూస్తున్నాం. 1947 నుండి ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వారి యొక్క జీవితాలను అర్పించి వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి మన కోసం స్వాతంత్రాన్ని తీసుకొస్తే, ఈ యొక్క స్వాతంత్రం పేదవారికి కాకుండా ధనిక వారికి, అలాగే లీడర్లకు, నాయకులకే చెందుతుంది తప్ప ఎంతమందికి పేదవారికి, మహిళలకి స్వాతంత్రం అనేది చెందుతుందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క సమాజంలో అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా తిరిగితే స్వాతంత్రం వచ్చిందని అనుకునే రోజులు పోయి, కనీసం అర్ధరాత్రి కాదు కదా, పగలైనా ఒక మహిళ రోడ్డు మీద తిరగాలంటే భయపడే రోజులు ఈ యొక్క భారతదేశంలో తయారైనాయి. అంటే ఒక్కసారి మనందరం ఎంతో మనసు పెట్టి ఆలోచన చేయవలసిన సందర్భం. అలాగే లేనోడు ఒక ఉన్నోడితో సమానంగా ఒక విద్య వైద్యాన్ని కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ఉచితంగా ఈ ప్రభుత్వం ఎప్పుడైతే అందించగలుగుతుందో, అందరితో సమాన అవకాశాలు ఎప్పుడైతే సమాన హక్కులు కల్పించబడతాయో అప్పుడే స్వాతంత్రం వచ్చిందనుకోవాలి తప్ప మనము ఈ యొక్క స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నామని అనుకోవడానికి వీలు లేదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం అని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.